చిట్టి పాపాయి ఊరి చివర ఉన్న చిన్న ఇంట్లో తన అమ్మ, నాన్నలతో ఉండేది. ఆమెకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. చిట్టి: అమ్మా, నేను తోటకి వెళ్తున్నా. అమ్మ: జాగ్రత్తగా వెళ్ళు తల్లి. చిట్టి రోజూ తోటకి వెళ్లి పక్షులతో ఆడుతూ కొత్త మొక్కలను గమనించేది. ఒకరోజు చిన్న మొక్కను చూసి ఆశ్చర్యపోయింది. చిట్టి ఆశ్చర్యంగా, ఇంత చిన్న మొక్కకే ఇంత అందమైన ఆకులు. ఆ రోజు నుంచి చిట్టి ఆ మొక్కకి రోజూ నీళ్లు పోయేది. చిట్టి నిద్రపోతున్నప్పుడు ఆ మొక్క మాంత్రిక మొక్కగా మారింది. చిన్నపాటి మెరుపులు మొక్క చుట్టూ మెరుస్తున్నాయి. మాంత్రిక మొక్క, నన్ను ప్రేమగా చూసుకునేవాళ్ల కోరిక నెరవేర్చడానికి నేనిక్కడ ఉన్నాను. చిట్టి కొత్తగా మొక్కపై ఎరుపు పువ్వు చూసి ఆనందంగా మొక్కతో మాట్లాడింది. చిట్టి: నిజంగా నువ్వు మాంత్రిక మొక్కవా? మాంత్రిక మొక్క: ఒక కోరిక అడుగు బంగారమా. చిట్టి కాసేపు ఆలోచించి చెప్పింది. చిట్టి: మా ఊర్లో ఎవరూ ఆకలితో ఉండకూడదు. అక్కడి నుంచి ఊరిలో ఎప్పుడూ అన్నపానీయాలు లభించేవి. ఎవరికైనా ఆకలి వేస్తే ఆ మొక్క పూలు పూసి ఆహారంగా మారిపోయేవి. చిట్టి తన చిన్న కోరికతో ఊరి మొత్తాన్ని సంతోషంగా మార్చింది. ప్రేమ మరియు మంచి మనసు ఎప్పుడూ అద్భుతాలు చేస్తాయి.